చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ మైగ్రేన్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ న్యాచురల్గా చిట్కాలు చెప్పడానికి ఫార్టీ ఇయర్స్గా ఈ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్ బాలకిషన్ గారు మన ముందున్నారు సార్ని అడిగి ఆ చిట్కాలు ఏంటో తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ ఈ మైగ్రేన్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్న స్ట్రెస్లు ఎంత అవాయిడ్ చేసినా కాసేపు తగ్గుతుంది మళ్ళీ పెరుగుతుంది సో వాళ్ళకి మైగ్రేన్ వచ్చిన వెంటనే తగ్గడానికి న్యాచురల్గా ఎటువంటి చిట్కాలు చెప్తారు సార్ అసలు ముందు తలనొప్పి మ్యాగ్రైన్ రావడానికి కారణాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అసలు ఎందువల్ల వస్తుంది రూట్ వాట్ ఈస్ ద రూట్ రావడానికి కారణాలు ఏంటి అవి తెలిస్తే రాకుండా జాగ్రత్త పడవచ్చు ఎందుకు వస్తుంది అనే దానికి ముందుకు వెళ్ళిపోదాము ముందుకు వెళ్ళినట్లయితే ఇంత పూర్వకాలంలో అప్పుడేంటంటే మనకి ఫాస్ట్ జరిగిపోయిన కాలంలో శిశువు జన్మించిన వెంటనే ఆ క్షణం నుంచే రోజుకి మినిమం పది నుండి పన్నెండు సార్లు నూనె పెట్టేవాళ్ళు తలకి నూనె పెట్టేవాళ్ళు దట్ ఈజ్ మంచి స్వచ్ఛమైన నువ్వుల నూనె పెట్టేవారు ఇప్పుడు నువ్వుల నూనె దొరుకుతుంది కానీ పెట్టేవాళ్ళు లేరు అక్కడ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ మినిమమ్ హాఫ్ అన్ అవర్ ఉదయం సిగ్ ఫైవ్ ఓ క్లాక్కి శిశువు లేచాడు మేల్కొన్నాడు అంటే అప్పటి నుండి మొదలుకొని రాత్రి పడుకునే వారికి సెవెన్ ఓ క్లాక్కి ఎయిట్కి పడుకుంటారు చిన్నపిల్లలు అప్పటివరకు ప్రతినిత్యం ప్రతి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా తలకి నూనె పెడుతూ వెళ్ళేవారు ఎవరైనా పాప చిన్న పిల్లని చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ముందు నూనె పెట్టేవాళ్ళు అనమాట అలా ఆ విధంగా చేసేవారు దాంతోనే ఏంటంటే తలనొప్పి రాకుండా కళ్ళకి జబ్బులు రాకుండా అలాగే జ్ఞాపక శక్తి తగ్గకుండా వినికిడి శక్తి తగ్గకుండా తోడ్పాటు ఇచ్చేది ఓకే ఈ ప్రధాన సమస్య ఏంటి నూనె పెట్టట్లేదు అందుకని తలనొప్పి వస్తుంది అని అర్థమైంది ఇక్కడ అదొక కారణం ఇకపోతే నెలల పిల్లలు శిశువు సమయం సరిపోయింది ఇంకా దో నెలల పిల్లలు వన్ టూ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాటగానే ఇప్పుడేంటి ఉమ్మడి కుటుంబాలు అంతా కూడా చిన్న కుటుంబాలు చిన్న కుటుంబాలు అవ్వడం వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేయడం లేకపోతే హస్బెండ్ జాబ్కి వెళ్ళాలి కనుక వై వాళ్ళ ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పనులు చేసుకుంటూ చక్క పెట్టుకుంటూ చూడ కొంచెం ఇబ్బంది అయినప్పటికీ చేస్తున్నారు ఓకే అప్పటివరకు ఓకే పిల్లోడు వేస్తూ ఉంటే ఏ సౌండ్ అయినా ఆగిపోయేవాడు వీళ్ళు ఇప్పుడు ఈ మధ్య కాలంలో వేస్తున్నారు ఇలాంటి మొబైల్ ఒకటి ఆన్ చేసి మ్యూజిక్ పెట్టేసి ఊహ తెలియని పిల్లలు తల పక్కన పెట్టేస్తున్నారు సో చాలా సున్నితమైన బ్రెయిన్ అనమాట చిన్న పిల్లల చిన్న పిల్లలకి అంటే శిశు దశ నుండే రేడియేషన్ విల్ బి ఎఫెక్టెడ్ ఆన్ బ్రెయిన్ చిన్నపిల్లలకి రేడియేషన్ ఎఫెక్ట్ మెదడు పైన తల్లిదండ్రులే కలిగిస్తున్నారు ఇందులో ఏమాత్రం సందేహం లేదు నూటికి నూరు రూపాయలు నిజం ఎస్ ఇక ఒక దశ వచ్చే పిల్లలు ఏడుస్తూ మారాన్ చేస్తూ తినకుండా ఉగ్గు తినకుండా అది తినకుండా చేస్తే ఫోన్ ఆన్ చేసి వీడియోస్ ఆన్ చేసి గేమ్స్ పెట్టేసి వాళ్ళ ముందు పెట్టి కూర్చోబెట్టి తినిపించడం సో డిపెండ్ ఆన్ ద టోటల్లీ ఫోన్ మొబైల్స్ అనమాట దానివల్ల చూపు తగ్గిపోతుంది వినికిడి శక్తి తగ్గిపోతుంది అంటే ఎఫెక్ట్ ఎక్కడొస్తుంది అంటే పేరెంట్స్ దగ్గరే తక్కువ నెగ్లియన్సీ జరుగుతుంది అనమాట బాగా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ మధ్య మీన్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఇదే జరుగుతుంది అంతకుముందు పెద్దగా లేదు ఫైవ్ ఇయర్స్ నుంచి మాత్రం నిరవధికంగా జరుగుతున్నటువంటి ఇది దాని వల్ల ఏంటంటే లేట్ మైలేజ్ పిల్లలకు మాటలు రావడం లేట్ అవుతుంది నడవడం లేట్ అవుతుంది ఎవ్రీథింగ్ విల్ బి లేట్ లేట్ జరుగుతుంది అలా చాలా మందిని చూస్తున్నాం సార్ ఇప్పుడు గతంలో అంటే చిన్నపిల్లలకి ఎలా వస్తుంది ఏంటి అనేది మనము గమనించుకున్నాము ఇలా పెద్దవాళ్ళకి కూడా ఎప్పటి నుంచో కూడా కొద్దిగా ఉంది కాబట్టి వెంటనే వీటికి మనం సమస్యలు తెలుసుకున్నాం కాబట్టి చిట్కాలు మాకు ఎలా ఉపయోగిస్తే తగ్గే అవకాశం ఉంటుంది అంటారు ఇప్పుడు ఏంటి అంటే వాతావరణ పరిస్థితులకి అగెనిస్ట్గా వెళ్ళడం మనకు ఉన్నటువంటి జీవన పరిస్థితి జీవనయాన యాన పరిస్థితుల్ని ఎదురీడి ఎదుర్కోవడం అనుకూలంగా బ్రతకడం లేదు ఎదురుగా ఎదురెళ్ళి బ్రతకడాన్ని నేర్చుకున్నాం ఏదైతే నిషిద్ధమైనటువంటి ఆహారం ఉంటుంది వద్దు అని చెప్పినటువంటి భోజనం చేయడం వద్దు అని చెప్పినటువంటి పరిస్థితుల్లో జీవించడం ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట అన్నీ ప్రకృతి విరుద్ధంగా జీవిస్తున్నాం మనం అది బాగా గుర్తుపెట్టుకోవాలి ఎండలో వెళ్ళొద్దండి తలనొప్పి లేస్తుంది వర్షంలో తడవకండి జలుబు చేస్తుంది తలనొస్తుంది ఇవి చెప్తూ ఉంటాం లేదు వర్షంలో వెళ్తారు అంతే ఎండలో వెళ్ళాలి అంతే వెళ్ళకూడదు వెళ్తారు సో ఇవన్నీ ప్రాథమికంగా జరుగుతున్న అనమాట ఇకపోతే ఆహారం విషయంలో వస్తే ఏదైతే ఆహారం వద్దు అని చెప్తామో ఆహారం మాత్రమే తింటారు సో దట్ ఇస్ ద మేజర్ ప్రాబ్లమ్స్ వార్ హ్యూమెన్ బీయింగ్ హ్యూమన్ హ్యాబిట్స్ అనమాట జీవన శైలిలో ఆహార నియమాలు కానీ జీవన శైలి కానీ టోటల్లీ అగెనిస్ట్గా ఉంది నూటికి ఎనభై మంది వరకు సౌశీల్యంగా అంటే పద్ధతి ప్రకారంగా బ్రతకడం లేదు పద్ధతి ప్రకారంగా ఆహారం తీసుకోవట్లేదు నూటికి నూరు రూపాయలు నిజమని ఎస్ అవన్నీ మార్చుకున్నట్టయితే తలనొప్పి రాదు అని చెప్పొచ్చు నిద్ర కూడా ఎస్ నిద్ర ఆహారం రెండు వెరీ ఇంపార్టెన్స్ అనమాట నిద్ర ఏ వేలలో నిద్రించాలి ఏ వేలలో నిద్రపోకూడదు ఈ రెండు ఉంటాయి ఎలాంటి పని లేకున్నప్పటికీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కొంతమంది బహు తక్కువ మంది నైట్ డ్యూటీస్ ఉంటాయి సో నైట్ వరకు డ్యూటీకి వెళ్ళి రావడం లేదా ఇంట్లో కానీ టెన్ లెవెన్ వరకు వర్క్ చేసుకోవడం జరుగుతుంది అయినప్పటికీ మామూలు వాళ్ళు కూడా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు బ్యాలెన్స్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో చాలా మట్టుకి ఫోన్ చూస్తూ కూర్చోవడం లేదా టీవీ చూస్తూ కూర్చోవడం అప్ టు లెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ బిలో లెవెన్ దేస్ నో స్లీప్ ఎట్ ఆల్ ఎలాంటి వాళ్ళైనా పదకొండు లోపు పడుకోవడం లేదు ఉదయం పదకొండు మంది నిద్ర లేవడం లేదు సో రెండు తప్పే అందువల్ల తొమ్మిది గంటలకి తప్పకుండా నిద్రించాల్సిన అవసరం ఉంటుంది ఉదయం ఐదు ఆరు మధ్య లేవాలి అలా అయితే తలనొప్పి రాత్రం ఇవన్నీ కారణాలు అనమాట కారణాలు తెలిస్తేనే మనం జాగ్రత్త ఈ జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుంది ఆహారం కూడా ఉదయం టెన్ ఓ క్లాక్కి నైన్ థర్టీ టెన్ లోపు బ్రేక్ఫాస్ట్ ఎయిట్ నుంచి టెన్ లోపు అలాగే మధ్యాహ్నం భోజనం పన్నెండు నుంచి రెండు గంటల లోపు అలాగే సాయంత్రం భోజనం ఎనిమిది నుండి తొమ్మిది గంటల లోపు ఇలా భోజనం చేయాలి ఇలా చేస్తూ ఉంటాయి ఆహార నియమం అన్నమాట ఆహార వేళలు ఇలా ఉంటాయి నిద్ర వేళలు ఈ విధంగా ఉంటాయి రెండు ఏది తప్పినప్పటికీ వ్యాధులు ఆ వాటంతటే వస్తూ ఉంటాయి అంటే వచ్చాయి కదా అని ఏదో మెడిసిన్ వాడినా ఇప్పుడు మీరే చిట్కాలో ఇంకేవో మందులు వాడండి అని చెప్తే అది తాత్కాలికమే కానీ వాస్తవానికి మెడిసిన్స్ మెడిసిన్స్ వాడితే తో తగ్గిస్తాం అసలు ఫస్ట్ మీరు చెప్పిన పాటిస్తే మెడిసిన్ వాడే అవసరం అవసరం లేదు ఒకవేళ వచ్చినప్పటికీ అవి పాటిస్తూ ఉంటాయి వాడితే త్వరగా తగ్గిపోతుంది దెన్ కంటిన్యూ ఇట్ అనమాట అలా పద్ధతి పాటించడం మంచిది సో ఇక చిట్కాల విషయానికి వచ్చు మీరు అడిగారు ఏ ఇందాక చిట్కాలు చిన్నప్పుడు ఇప్పుడు పిల్లలందరికీ ఆయిల్ పెట్టేవారు ఇప్పుడు ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు పిల్లలు కాదు కదా ఎవరికి ఆయిల్ పెట్టుకోవట్లేదు ఆయిల్ అంటే అసలు ఏంటంటే ఆయిల్ పెట్టుకుంటారా అని ఒక రకంగా విచిత్రంగా అడుగుతున్నారు ఆయిల్ పెట్టాలి అని చెప్తే పెట్టి ఎంతసేపు ఉంచమంటారని అడుగుతున్నారు ఇదే అనమాట ప్రజెంట్ పొజిషన్ సో అందువల్ల తప్పకుండా తలకి నూనె పెట్టాలి అదొకటి మేజర్ ఫ్యాక్ట్ అనమాట తలనొప్పి తగ్గాలి అంటే తలకి ఆయిల్ పెట్టాలి అదొకటే మార్గం సో డే ప్రతి మనిషి చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు హెయిర్ ఆయిల్ వాడుతూ ఉండాలి ఇక్కడ హెయిర్ టానిక్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది పుట్టిన పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా వాడచ్చు ఇది వాడుతూ ఉండడం వల్ల ఏంటంటే తలనొప్పి తగ్గుతుంది కళ్ళ మంటలు తగ్గుతున్నాయి తలపు తల తిప్పడం హైపర్ టెన్షన్స్ తగ్గుతూ ఉంటాయి దాంతోపాటు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది డాన్డ్రఫ్ కంట్రోల్ అవుతుంది ఇలా ఇన్ని విధాలుగా ఈ హెయిర్ టానిక్ హెయిర్ ఆయిల్ పనిచేస్తుంది కనుక తప్పకుండా ఎవరైనా వాడచ్చు ఇకపోతే మరీ ఎక్కువగా ఉన్నట్టయితే ఇక్కడ మేధోరి ట్యాబ్లెట్స్ ఉంటాయి వీటితో పాటు ట్యాబ్లెట్స్ ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా తలనొప్పి తగ్గిపోతుంది ఓకే ఇంకా సింపుల్ చిట్కా ఇంట్లో చూస్తే బాగా నొప్పి ఉంది అనుకున్నట్లయితే కళ్ళు మూసుకొని హాయిగా పడుకొని కాస్త కాటన్ దూది ఉంటుంది నీళ్ళలో ముంచేసి కళ్ళ రెప్పల పైన పెట్టేసి ఒక పది నిమిషాలు పడుకున్నట్లయితే కళ్ళలో ఉన్న వేడి వెళ్ళిపోతుంది దాంతో తలనొప్పి తగ్గిపోతుంది ఇట్ ఈస్ వెరీ సింపుల్ అనమాట ఇవి ఈ విధంగా వాడుతూ ఉంటే తగ్గిపోతుంది చేయండి అద్భుతం చూసారు కదా మనకి సమస్య ఎక్కడి నుంచి వచ్చింది అనేది చెప్పారు సమస్యను ఎలా నివారించాలో చెప్పారు ఒకవేళ వచ్చినా కూడా మీరు ఎలా ఎదుర్కోవాలో దానికి తగ్గ చిట్కాలు కూడా మనకు సార్ చెప్పారు ఇలానే మరిన్ని ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలనుకుంటే కీప్ వాచింగ్ ఐ